100 ఏళ్ల తెలుగు సాహిత్య సంపద నుంచి ఏర్చికూర్చిన కవితా సంకలనం ఈ కవనగర్బరాలు అనే ఉద్గ్రంథం. దాదాపుగా 1000 పేజీల పుస్తకం. ఈ సంకలనంలో గత శతాబ్దంగా తెలుగు కవితారంగంలో వెలువడిన అనేక కవితలున్నాయి. ఇవన్నీ కూడా సాహిత్యప్రియులను తప్పనిసరిగా అలరిస్తాయి. 100 ఏళ్ల తెలుగు కవిత్వం అంటే కవులు కొన్ని వేల సంఖ్యలో ఉండొచ్చు. అందులో నుంచి 100 మంది కవుల్ని ఎంపిక చేయడం అంటే నిజంగా చాలా సాహసవంతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను అతి సమర్థవంతంగా నిర్వహించారు సంకలనకర్తలు చేపూరి సుబ్బారావు గారు, V.K Premchand గారు. ఈ సంకలనం అనేక కోణాల్లో తన ప్రత్యేకతను నిలబెట్టుకుంది, చాటుకుంది కూడా. 100 మంది కవుల్ని వాళ్ల ఇంటి పేర్లను బట్టి అకారాది క్రమంలో అమర్చడం కూడా ఈ సంకలనానికి ఒక ప్రత్యేకతగా కనిపిస్తుంది. అయితే ఇది ప్రధానంగా కవితా సంకలనమే అయినా కేవలం కవితలతో సరిపెట్టకుండా ప్రతి కవితకు ఒక సమగ్ర స్వరూపాన్ని ఇవ్వాలని చూశారు. అంటే ముందుగా రచయిత సంక్షిప్త జీవిత చరిత్రను పొందుపరిచారు. అలాగే ప్రతి కవితకు వ్యాఖ్యానాన్ని జోడించారు. వ్యాఖ్యానాల్లో కూడా ఏమాత్రం మొహమాటానికి పోకుండా సున్నితమైన విమర్శ కూడా అక్కడక్కడా తొంగిచూస్తూ ఉంటుంది. అలాగే కొంతమంది రచయితల వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవడానికి వాళ్ల మనసులోని మాటల్ని కూడా ఉటంకించారు. వాటితో పాటుగా కొంతమంది రచయితల గురించి ప్రముఖ సాహితీవేత్తల అభిప్రాయాలు కూడా ఉన్నాయి. అట్లాగే కవితలపైన ఆసక్తికరమైన అభిప్రాయాలు ఎవరైనా వ్యక్తీకరించిన సందర్భాలుంటే వాటిని కూడా ప్రతి కవితతోనూ ప్రచురించారు. ఈ విధంగా ఒక్కొక్క కవితకు ఇన్ని రకాల ప్రక్రియల్లో సమాచారం చేర్చడానికి సంకలనకర్తలు ఎంత శ్రమపడి ఉంటారో తేలిగ్గా ఊహించవచ్చు. ఇంతకుముందు ఈ కోవలో వచ్చిన అనేక కవితా సంకలనాల్లో ఇంత సమగ్రమైన స్వరూపాన్ని ఎవరూ చేర్చడానికి ప్రయత్నించలేదు అని చెప్పడానికి మొహమాట పడాల్సిన అవసరం లేదనుకుంటాను. ఇట్లా ఒక సమగ్ర స్వరూపంతో ప్రతి కవితను పాఠకుడికి అందించడానికి సంకలనకర్తలు చేసిన కృషి ఎంతైనా అభినందనీయం అని చెప్పుకోవచ్చు. 100 మంది కవితలు, వాటి విశ్లేషణలు, వీటి తరువాత ఈ సంకలనంలో అనువాద కవితలు, మినీ కవితలు, చమత్కార కవితలు, మరికొన్ని నూతన కవితా ప్రక్రియలు, జనాదరణ పొందిన కొన్ని జానపద గేయాలు ఇవి కూడా ఉన్నాయి. వీటిల్లో కూడా ఒక కవి వ్రాసిన ఖండికల్ని ఒకచోట కాకుండా వాటిని అక్కడక్కడా చేర్చడం వల్ల నిజంగా మనం పూలతోటలో నడుస్తూ రకరకాల పూలను చూసినట్లుగా ఉంటుంది. ఉదాహరణకు మినీ కవితల విభాగంలో గుంటూరు శేషేంద్ర శర్మ, శ్రీశ్రీ, సినారే వీళ్ల మినీ కవితల్ని ఒక వరుసలో కాకుండా మిగతా కవుల కవితలతో కలిపి అక్కడక్కడా ప్రచురించడం ప్రత్యేకంగా కనిపిస్తుంది.
కవితా విభాగాలన్నీ పూర్తయ్యాక దాదాపు 50 పేజీల్లో కొన్ని కవితా పురస్కారాలు, వాటి నేపథ్యం, వాటి స్వీకర్తలు, ఈ వివరాలు కూడా ఇచ్చారు. ఈ సంకలనం శీర్షికలోని గర్భరాలు అనే పదానికి సంకలనకర్తలు ముందు మాటలో వివరణ ఇచ్చినట్లు ఈ గ్రంథంలోని కవితలన్నీ వివిధ వర్ణాలతో వికసించిన, వివిధ సుగంధాలతో పరిమళించిన సుమాలు అని చెప్పుకోవచ్చు. సంకలనకర్తలు చేపూరి సుబ్బారావు గారు, V.K Premchand గారు శతధ అభినందనీయులు. వీరి నుంచి ఇలాంటి సంకలనాలు మిగతా ప్రక్రియల్లో కూడా మున్ముందు రాబోతాయని, అవి కూడా ఇంత ప్రామాణికతతో ఉంటాయని మనసారా ఆశిద్దాం.